Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి చిట్టి చల్ల పునుగులు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అందులోకి కాంబినేషన్ కమ్మనైన టమాటో చట్నీని కూడా చూపించబోతున్నానండి. ఈ చిట్టి పునుగులు ఎవరికంటే ఇష్టం ఉండదు చెప్పండి. ఈ చిట్టి పునుగులు రోడ్డు సైడ్ అక్కడక్కడ మనము వెళ్ళేటప్పుడు చాలా చోట్ల చేస్తారు కదండి. అదే టేస్ట్ వచ్చేలాగా ఇప్పుడు మీరు ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. నేను చెప్పే ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి, పక్కాగా స్ట్రీట్ స్టైల్లో వస్తాయి. ఇప్పుడు ముందుగా ఒక బౌల్లోకి నేను టూ కప్స్ మైదా పిండిని తీసుకుంటున్నానండి. మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చు. గోధుమ పిండి తీసుకుంటే కొంచెం గట్టిగా వస్తాయి, అదే మైదా పిండిని తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు టూ కప్స్కి ఒక వన్ కప్పు పుల్లటి పెరుగు తీసుకుంటున్నానండి. నెక్స్ట్ రెండు లేదా మూడు పచ్చిమిర్చిని తీసుకుంటున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, నెక్స్ట్ టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసేసుకుంటున్నాను. నేను ఇందులో సోడా ఉప్పునైతే యూజ్ చేయట్లేదండి, ఎందుకంటే పుల్లటి పెరుగుని తీసుకున్నాం కాబట్టి. అదే మీరు ఫ్రెష్గా ఉన్నది తీసుకుంటే కనుక కొంచెం సోడా ఉప్పుని యూజ్ చేయండి. ఇలాగా బాగా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలండి. మీరు కొంచెం పెరుగు సరిపోలేదనుకుంటే కనుక కొంచెం మజ్జిగం చేసేసుకొని వేసుకోండి. వాటర్ మాత్రం అలా యూజ్ చేయొద్దండి. వాటర్ కనుక యూజ్ చేస్తే టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా రాదు. చూడండి, కన్సిస్టెన్సీ అనేది పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇప్పుడు ఈ పిండిని ఇలాగా మొత్తం అంతా కలిసేలాగా బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసి ఒక వన్ అవర్ పాటు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అందులోకి టమాటో చట్నీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కళాయి పెట్టేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ శనగిత్తనాలు వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు దోరగా వేయించేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత వన్ టేబుల్ స్పూను ధనియాలు వేసేసుకుంటున్నానండి. ధనియాలు ఇలా వేసేసుకున్నాక ఒక రెండు మూడు నిమిషాలు చటపటలాడేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు కారానికి తగ్గట్టు నాలుగు లేదా ఐదు ఎండుమిర్చిని వేసుకుంటున్నానండి. మీరు అదే కారం లేని వేసుకుంటే కనుక ఒక ఏడు ఎనిమిది వేసేసుకోండి. ఇలా రెండు మూడు నిమిషాలు వేయించుకున్నాక ఇందులోకి మీడియం సైజు నాలుగు టమాటోల్ని ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకుంటున్నానండి. ఇలా టమాటోలు వేసేసుకున్నాక ఒకసారి ఆయిల్లో బాగా రెండు మూడు నిమిషాలు బాగా టాస్ చేసేసుకోవాలి. రెండు మూడు నిమిషాలు ఇలాగా అంతా కలిసేలాగా బాగా టాస్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక నాలుగు నిమిషాలు టమాటోలు మగ్గేంత వరకు బాగా మగ్గనించుకోవాలండి. చూడండి, ఇప్పుడు మూత తీసి చూపిస్తున్నాను. ఐదు నిమిషాల తర్వాత టమాటోలు అనేవి సాఫ్ట్గా అయ్యాయి. ఈ విధంగా సాఫ్ట్గా అయితే చాలండి, మరీ డ్రై అయ్యేంత వరకు వేయించుకోవద్దు, చట్నీ అనేది గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు చల్లారేంత వరకు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి చల్లార పెట్టుకున్న టమాటో ముక్కల్ని ఈ మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు చిన్నుల్లిపాయలను వేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర వేసుకుంటున్నాను. నెక్స్ట్ మీ టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసుకోండి. నేను హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కాడలతో సహా వేసేసుకోండి. నెక్స్ట్ ఇలాగా మొత్తం వేసేసుకొని మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. అదే మీకు కొంచెం పచ్చడి కనుక గట్టిగా ఉంటే కొంచెం వాటర్ని యాడ్ చేసేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఇలాగా ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీలోకి కొంచెం ఆయిల్ వేసేసుకొని కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని తాలింపు పెట్టేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను వన్ అవర్ తర్వాత నేను మీకు పిండి కన్సిస్టెన్సీ అనేది చూపిస్తున్నానండి. చూడండి, పిండి అనేది ఇలాగ ఉండాలి. ఒక వన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను. చూడండి, పిండి అనేది నాకు పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. ఇలా సాఫ్ట్గా ఉంటేనే బాగుంటుందండి. ఒక మూడు నాలుగు నిమిషాలు పిండిని బాగా ఇలాగా చేత్తో బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మూడు నాలుగు నిమిషాల తర్వాత డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ పోసేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని ఇలా హ్యాండ్కి తడి చేసేసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో ఒక పిండి ముద్దని వేసుకొని చూసుకోండి. ఇలాగా ఆయిల్ హీట్ అయితే ఇప్పుడు నిదానంగా ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చిన్ని చిన్ని పునుగులుగా గోరుతో గిల్లుకుంటూ వేసేసుకోవాలండి చల్ల పునుగుల్ని. అప్పుడే మనకి చిట్టి పునుగులులాగా వస్తాయి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ చిట్టి పునుగులను అయితే తయారు చేసుకోవాలండి. మీరు హై ఫ్లేమ్లో పెట్టేస్తే కనుక పైన కలర్ చేంజ్ అయ్యి లోపల పిండి ముద్దల్లాగా ఉండిపోతాయి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ చిట్టి పునుగులను అయితే తయారు చేసుకోవాలి. వేసిన వెంటనే వెంటనే కదపకుండా ఒక రెండు మూడు నిమిషాలు ఆగాక గరిటతో ఇలాగా రెండు వైపులా బాగా టాస్ చేసేసుకొని బాగా వేయించుకోవాలండి. ఇలాగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని టిష్యూ ఉన్న ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవటమే. అదేవిధంగా మిగతా పిండిని కూడా నేను చెప్పిన విధంగా ఇలానే అన్నిటినీ వేసేసుకొని చిట్టి పునుగుల్ని రెడీ చేసుకోవచ్చండి. అంతే అండి, చాలా అంటే చాలా సింపుల్గా చిట్టి పునుగులు అయితే రెడీ అయిపోయాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ఈ చిట్టి పునుగుల్ని రోడ్డు సైడ్ అమ్మేలాగా తినాలి అనుకుంటే కొంచెం ఆనియన్స్, కొంచెం టమాటో చట్నీతో సర్వ్ చేసేసుకుంటే చాలా అంటే చాలా అద్భుతంగా టేస్టీగా ఉంటాయండి. ఇవి పిల్లలతో సహా ఇష్టంగా తినేస్తారు.
ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.